Hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము అరవై ఫీట్ల రోడ్డుకి పదకొండు ఎకరాల ముప్పై ఒకటి గుంటల ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. Tellapur Village, Ramachandrapuram mandal, Sangareddy District వస్తుంది. ఈ ల్యాండ్ are one zone కిందకి వస్తుంది. ల్యాండ్ కూడా కన్వర్షన్ కంప్లీట్ చేశారు. సర్వే నెంబర్ వచ్చేసి మూడు వందల ఎనభై, పదకొండు మంది ఓనర్లు ఉన్నారు ఈ ల్యాండ్కి. అలాగే త్రిపుర కన్స్ట్రక్షన్ వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని ఉన్నారు. మొత్తం త్రిపుర కన్స్ట్రక్షన్లో హ్యాండ్ఓవర్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. My homes గ్రూప్స్కి సంబంధించిన my home Sai apartments ఏదైతే ఉందో దానికి నియర్ బైలో ఉంటుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన లేఅవుట్ కూడా మనకు డైమెన్షన్ కాపీ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఆ, చుట్టూ బ్లూ షీట్స్ తోటి కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది. మెయిన్ గేట్ ఎంట్రన్స్ కూడా ఉంది. Crystal clear title, crystal clear property. Osman Nagar road, Tellapur నుంచి ఉస్మాన్ నగర్ రోడ్డుకి వెళ్ళే బిట్కి ఫస్ట్ బిట్లో ఉంటుందన్నమాట, అరవై ఫీట్ల రోడ్డుకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై ఐదు కోట్లు ఫ్రెండ్స్. Thank you.